జిల్లా కలెక్టర్ గారు మడక్షిర తహీల్దార్ని సస్పెండ్ చేసి ఫుల్ స్టాప్ పెట్టామని చెప్తా ఉంది అది కరెక్ట్ కాదు ఎందుకంటే ఆ తహీల్దార్ గారు ఉన్నది ఉన్నట్లు మాట్లాడారు ఎందుకంటే పై అధికారులు పోయినా లేదంటే మంత్రులు ఆ ప్రాంతంలో పర్యటించినా ప్రతిదానికి వాళ్ళు ఖర్చులు పెడతా ఉన్నారు ఎందుకంటే మీరు ఏమంటే సక్రమంగా డబ్బులు ఇవ్వరు కాబట్టి అవినీతికి పాల్పడే డబ్బుతో వాళ్ళంత కార్యక్రమాలు కొనసాగించి వీళ్ళకి అన్ని ఏర్పాట్లు వాళ్ళు చేస్తూ ఉన్నామని స్పష్టంగా చెప్తా ఉన్నారు ఇప్పుడు వాళ్ళకి ఎందుకు ఈ రకంగా భయం లేకుండా అయిపోయిందంటే రెండు కారణాలు ఒకటేమో మీరు సక్రమంగా ఖర్చు పెట్టిన డబ్బులు ఇవ్వరు నెంబర్ టూ ఏమంటే పూర్తి స్థాయిలో అవినీతి పైనుంచే రాజ్యం వెళ్తాం సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఆయన మొత్తం లిక్కర్ అంతా కూడా కొల్లగొడతా ఉన్నాడు లిక్కర్లో వచ్చిన ఆదాయాన్ని అంతా తన ఇంట్లో చేర్చుకున్నాడు అదేవిధంగా మైనింగ్లో అంతే ఇసుకలో అంతే కాబట్టి ఎప్పుడైతే ముఖ్యమంత్రి మంత్రులు వీళ్ళే పై స్థాయిలో ఇంత పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడుతూ ఉన్నారో సహజంగానే కింది స్థాయి అధికారులు కూడా దానికి వేసారు అసలు భయమే లేదు కాబట్టి అతను ఏమంటే ఉన్నట్టు మాట్లాడాడు తప్ప అతను అదనంగా చేసింది తప్పేం కాదు అది ఒక్క మలక్షణ తహిల్దారే కాదు రాష్ట్రంలో ఉన్న ఆరు వందల డెబ్బై తొమ్మిది మండలాల్లో ఏ తహసీల్దారైనా ఇదే పని చేస్తా ఉన్నారు అధికారులు కూడా పూర్తిగా దాంట్లో కూడికి పోయారు కార్పొరేషన్ డైరెక్టర్గా సెక్రటరీగా ఉన్న వాళ్ళు కూడా అదే పనిలో ఉన్నారు ఐఏఎస్ ఆఫీసర్ కూడా ఆ పనులలో ఉన్నాడు ఒక్క మాటలో చెప్పాలంటే ఒక అవినీతి ప్రభుత్వం రాష్ట్రంలో రాజ్యం వెళ్తూ ఉంది కాబట్టి ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి ఆయన పాపం ఉన్నది ఉన్నట్టు మాట్లాడాడు కాబట్టి వెలుగులేకి వచ్చింది కాబట్టి ఉంగులేక రాకపోతే ఆయన కూడా ఏమైనా ఉండేవాళ్ళు కాదు అది వెలుగులేకి వచ్చింది కాబట్టి ఆయన్ని సస్పెండ్ చేశాడు కాబట్టి అప్పుడు దీన్ని పూర్తి అయ్యింది సరైనది కాదు దీనికి పరిష్కార మార్గం చూపాలి మీరు పై అధికారుల విజిట్స్ ఉన్నా లేదా మంత్రుల విజిట్స్ ఉన్నాయి ఇతర ఇతర ప్రోగ్రామ్స్ ఉన్నాయి మీరు దానికై ఖర్చు సక్రమంగా భరించండి అప్పుడు వాళ్ళు అట్లా మాట్లాడేకుండదు కదా సాక్షాత్తు ముఖ్యమంత్రి ప్రోగ్రామ్కి కావాలి డబ్బులు కావాలంటే విజయనగరం కలెక్టర్ ఒకసారి డబ్బులు పంపలేదు పంపలేని దుస్థితిలో ఉన్నారు కాబట్టి ముఖ్యమంత్రి ప్రోగ్రామ్లు మంత్రుల ప్రోగ్రాంలు అందరు కూడా కింద వాళ్ళు అప్పులు చేసి చేయాలంటే వాళ్ళెందుకు చేస్తారు ఇట్లా వసూలు చేసుకొని చేస్తారు కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో ప్రభుత్వమే నైతిక బాధ్యత వహించాలి తప్ప ఇది తాహీల్దార్ సస్పెన్షన్ ఏ రకంగా కూడా దానికి పరిష్కారం కాదు